మొదటిగా వచ్చేసి మేషరాశి. మరి మేషరాశి వారికి వచ్చేసి ఈ వారం వీరికి ఎలా ఉండబోతుంది అంటారు? ఆదాయం పరంగా కానీ, కుటుంబం పరంగా కానీ, ఉద్యోగం పరంగా కానీ, మొత్తంగా అన్ని విధాలుగా చూసుకున్నట్లయితే వీరికి ఎలా ఉండబోతుంది అంటారు ఈ వారం?
నిజానికి మేషరాశి వారికి ఈ వారంలో ఆ రాశిలోనే బుధుడు సంచారం చేస్తూ ఉన్నారు.
ఓకే.
అలాగే దశమ కేంద్రంలో చంద్రుడు, చంద్ర సంచారం పదవ కేంద్రం నుండి మొదలవుతుంది.
ఓకే.
రెండవ స్థానంలో రవిగ్రహం, శుక్రగ్రహం, గురుడు, అలాగే పన్నెండవ స్థానం ముందు కుజరాహువులు, ఈ రకమైనటువంటి గ్రహ సంపత్తి ఉంది. ఇందులో యోగించే గ్రహాలను కనుక పరిశీలనం చేస్తే రెండవ స్థానంలో ఉన్న శుక్రుడు యోగిస్తున్నారు, రెండవ స్థానంలో ఉన్న గురుడు యోగిస్తూ ఉన్నారు, అలాగే లాభస్థానంలో ఉన్న శనేశ్వరుడు కూడా మేషరాశి వారికి యోగిస్తూ ఉన్నారు. దీనివల్ల ఏమవుతుంది అంటే ఆర్థిక పరంగా చూసుకున్నప్పుడు ఈ రాశి వారికి ఈ వారంలో ప్రత్యేకించి ఆదాయ మార్గాలు పెరగడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అనగా ఈ ధనస్థానంలో కానీ లాభస్థానంలో కానీ ఉన్నటువంటి గ్రహాలు యోగించడం వల్ల ఆయా స్థానాలకి వృద్ధి కలుగుతుంది. ఏదైనా రుణ బాధలుంటే తగ్గుముఖం పట్టడం, లేదా ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఏదైనా ఒక ఫంక్షన్ చేయవలసి వచ్చినప్పుడు అసలు ఇది ఎలా జరుగుతుందిరా భగవంతుడా అని ఆలోచించుకున్నప్పుడు ఆయా తాలూకు ఖర్చులకి సరిపడా ధనాన్ని చేకూర్చేటువంటి గ్రహస్థితిగా చెప్పచ్చు ఈ వారంలో.
ఈ వారం ఓకే.
అలాగే దీంతో పాటు శుక్రుడు కూడా ధనస్థానంలోనే ఉన్నారు కాబట్టి ఆయన యొక్క అనుకూలత కూడా ఉంటుంది. కాబట్టి ఆర్థికంగా చూసుకున్నప్పుడు మేషరాశి వారికి ఈ వారం చాలా బాగుంది, మంచి ఫలితాలను మనం ఆశించవచ్చు.
ఓకే.
అలాగే కుటుంబపరమైనటువంటి విషయాలను చూసినప్పుడు, ఎందుకంటే కుటుంబ స్థానంలోనే ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు మనస్సౌఖ్యం యశోవృద్ధిం సౌభాగ్యం చ ధనాగమః శాస్త్రంలో చెప్పినటువంటి విషయం ఏంటి అంటే ఈ రెండవ స్థానంలో ఎక్కువ గ్రహ ఎక్కువ గ్రహాలు ఉండడం వల్ల ఆ గృహం అనగా రెండవ స్థానం చాలా బలవత్తరంగా మారుతుంది.
అవును. ఓకే.
గురు శుక్రుల యొక్క కలయిక మంగళకరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అంటే ఇంట్లో ఏదైనా శుభ కార్యక్రమాలు జరగడం, లేదా ఏదైనా కుటుంబ సభ్యులతో ఏదైనా వాగ్వివాదాలు ఉన్నా, లేదా కుటుంబ సభ్యులతో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా వాటి నుండి ఈ రాశి వారు బయటికి రావడం, అలాగే కుటుంబ సభ్యులు తోబుట్టువులు కానీ అన్నదమ్ములు కానీ వీరితో ఏదైనా మాట పట్టింపులు విభేదాలు ఉన్నప్పటికీ అవన్నీ కూడా ఈ వారం తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అంతేకాకుండా సంతానాభివృద్ధి, అలాగే జీవిత భాగస్వామితో ఉన్నటువంటి విభేదాలు ఇవన్నీ కూడా తగ్గుముఖం బట్టి ఒక మానసికమైనటువంటి ప్రశాంతతలో ఈ రాశి వారు ఉంటారు. అలాగే ప్రత్యేకించి ఈ రాశి వారికి ఆరోగ్యకరమైనటువంటి పర పరిస్థితులను చూస్తే వ్యయస్థానంలో కుజరాహువుల యొక్క యుతి ఉంది, జన్మ రాశి యందు బుధుడు ఉన్నారు. ఈ రెండు గ్రహాలు చాలా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు.
ఓకే.
మరీ ముఖ్యంగా వ్యయంలో కుజుడు ఉండడం, ప్రవాసం కార్యహాని స్యాత్ దేహపీడ ప్రపీడనం అన్నారు. అనగా స్థానచలనానికి, ప్రయాణాలకి, ఆకస్మికమైనటువంటి ప్రయాణాలకి, అలాగే చర్మ సంబంధమైనటువంటి సమస్యలకి, వీటన్నిటికీ కూడా కుజరాహువులు కారణమవుతారు.
ఓకే.
రాహు ఎప్పుడైతే కుజుడితో కలిసి ఉన్నారో విద్యుత్తు, అగ్ని లేదా పనిముట్లు, సూదిగా ఉండేటువంటి వస్తువులు, వీటి వల్ల ఏదైనా ఇబ్బందులు కలగడం లేదా ఏదైనా దెబ్బలు తగలడం, ఇటువంటి వాటి పట్ల మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఓకే.
అలాగే రాహు తమోగ్రహం కాబట్టి ఆయన విషపూరితమైనటువంటి జంతువుల వల్ల కూడా ఇబ్బంది కలగజేస్తారు. అంటే చిన్న చిన్న సాలి పురుగుల దగ్గర నుండి, చీమల దగ్గర నుండి ఇలా పాకేటువంటి జంతువులు, తేలు, ఇటువంటి వాటి నుండి జాగ్రత్తగా ఉండాలి.
సో తేలు ఇట్లాంటి వాటి దగ్గర నుంచి.
ఇంకోటి ఏంటంటే ఆరోగ్యపరంగా మేషరాశి వారు ఈ వారంలో ప్రత్యేకించి ఆహార పదార్థాల పట్ల కూడా శ్రద్ధ తీసుకోవాలి.
ఓకే. ఓకే.
తినేటువంటి ఆహారం మంచిదా కాదా, అదేమైనా పాడైందా అనేటువంటి విషయాన్ని కూడా దృష్టిలో ఉంచుకుని ఆహారాన్ని తీసుకుంటే ఆరోగ్యపరమైన సమస్యలు అవి ఉండవు.
ఓకే.
ఈ మూడింటి పరంగా ఈ రకంగా ఉంటే, ఇక ఉద్యోగ వ్యాపారాలను కనుక చూసినప్పుడు ఉద్యోగ పరంగా మేషరాశి వారికి పరిస్థితులు బాగున్నాయి, బాగుంది.
ఓకే. ఉద్యోగం పరంగా. ఓకే.
ఉద్యోగంలో పదోన్నతుల కోసం చూసేటువంటి వారు, ట్రాన్స్ఫర్లు కానీ లేదా ఏదైనా స్థిరమైన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి వారందరికీ పరిస్థితులు బాగున్నాయి.
సో గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేసే వాళ్ళు వీళ్ళందరికీ. ఓకే.
వ్యాపార పరంగా కూడా ఈ రాశి వారికి గ్రహస్థితి బాగుంది, వ్యాపారాభివృద్ధికి అవకాశం ఉంది. అలాగే కొంతమంది భాగస్వామ్య వ్యాపారాలు చేస్తారు, వంశపారంపర్య వ్యాపారాలు చేస్తారు. వారందరికీ కూడా ఈ వారం మంచి ఫలితాలు రాబోతున్నాయి.
ఓకే. ఓకే గురుగారు, మేషరాశి వారికి వచ్చేసి ఈ వారం ఈ విధంగా ఉండబోతుంది అనే అంశం గురించి అయితే మాకు తెలియజేశారు. వారికి ఇంకా మెరుగైన ఫలితాలు కావాలి అంటే ఏం చేయాలి అంటారు? ఎటువంటి రెమెడీస్ చేస్తే వారికి బాగుంటుంది అంటారు?
ప్రత్యేకించి పన్నెండవ స్థానంలో ఉన్న కుజరాహువులు ఎప్పుడైతే ఇబ్బంది పెడుతున్నారు, రాస్యాధిపతి వ్యయంలో పడ్డప్పుడు ఆ దోషాన్ని తగ్గించుకోవడానికి సుబ్రహ్మణ్యారాధన ఎక్కువగా చేయాలి.
ఓకే.
మంగళవారం నాడు ప్రత్యేకించి జంట సర్పాలకి, ఆ జంట సర్పాల విగ్రహాలకి అభిషేకం చేయించుకోవడం కానీ, లేదా ఏదైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క క్షేత్రంలో దీపారాధన చేయడం కానీ ఇటువంటివి చేస్తే ఇంకా ఈ వారం మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే. ఓకే.